హరి ఓం శ్రీ గురుభ్యో నమః. Jai Hindu టీవీ ప్రేక్షకులకు నమస్కారం. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మేషరాశి వారి యొక్క వారఫలాల గురించి మనం తెలుసుకుందాం. గ్రహగతుల ఆధారంగా మేషరాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే మేషాదిగా గురువు కర్కాటక రాశిలో గురుస్థానం, పంచమంలో కేతువు, షష్టమంలో శుక్రుడు, సప్తమ రవి, అష్టమంలో బుధకుజుల యొక్క సంచారం, లాభస్థిత రాహు, ద్వాదశంలో చంద్రశనుల యొక్క సంచారం. ఇక మేషరాశి వారికి ఈ వారంలో తలపెట్టే ప్రతి పనిలో వార ప్రారంభం కన్నా వారాంతంలో చాలా చక్కటి సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి అర్ధాష్టమ బృహస్పతి యొక్క సంచారం, పంచమ కేతువు, షష్టమ శుక్రుని యొక్క సంచారం వల్ల వృత్తి వ్యాపారస్తులకు చాలా సానుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సప్తమ రవి, అష్టమ బుధకుజుల యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఖర్చు స్థానం కాస్త ఎక్కువగా ఉంటుంది. రుణ సంబంధితమైనటువంటి బాధల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నూతన వృత్తి వ్యాపారాలు ప్రారంభం చేసేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం మేషరాశి వారికి ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఇక ద్వాదశ చంద్రశనుల యొక్క సంచారం మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావంతో పాటుగా కొంత కుటుంబ పరంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కానీ వారం ప్రారంభం కన్నా వారాంతంలో అన్ని విషయాల్లో సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ప్రయాణాల విషయంలో కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో మేషరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక షష్టమ శుక్రుడు, సప్తమ రవి యొక్క సంచారం ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి చాలా ప్రోత్సాహకరమైనటువంటి వారంగా మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. ఉద్యోగ సంబంధితమైన బదిలీలు, ఉద్యోగ మార్పులు, ఉద్యోగ లావాదేవీల విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోయి సానుకూలంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ఇక వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ద్వాదశ శనైశ్వరుని యొక్క ప్రభావం వల్ల iron, oil, automobiles, exporting, importing, financial litigation, legal speculations లాంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారంలో అష్టమ కుజుడి యొక్క సంచారం శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాలు చదువుకోండి. మంగళవారం రోజు చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాన్ని చేసుకోవటం, కందులు బెల్లాన్ని దానం చేయటం. మేషరాశి వారు ఈ వారంలో మంగళవారం రోజు, శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవటం వల్ల అన్ని రకాలుగా వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా మేషరాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ వారంలో మేషరాశి వారు ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోండి. తలపెట్టే ప్రతి పనిలో చక్కటి ప్రోత్సాహవంతమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.